Hi friends, very good morning. మేమైతే ఈరోజు తెలంగాణ ప్రాంతంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయాన్ని, చరిత్రలో నిలిచినటువంటి అద్భుతమైన ఆలయాన్ని చూపిస్తున్నాను. అది నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో ఉన్న చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇది తెలంగాణలోనే మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్గా ప్రఖ్యాతిగాంచినది. కొన్ని యుగాల ముందు పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగ. పరశురాముడు పరమశివుని కోసం ఎన్నో ఘోర తపస్సులు చేయగా ఆ భక్తిని మెచ్చి పరమేశ్వరుడు మూడుగుండ్ల మీద స్వయంభూ దర్శనం ఇచ్చాడంట. ఇప్పటికీ అక్కడ పరమశివుడు దర్శనం ఇస్తున్నారు. అసలు స్వామివారు ఇక్కడ ఎందుకు వెలిసారు అనే దానికి కారణం ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ప్రత్యేకత, మన ఇండియాలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి అమావాస్య రోజు భక్తులు చాలా సంఖ్యలో వస్తుంటారంట. అమావాస్య రోజు ఇక్కడ నిద్ర చేస్తే వారి బాధలు పోయి మంచి జరుగుతుందని నమ్మకం. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపించేదే జడల రామలింగేశ్వర స్వామి యొక్క ఎంట్రన్స్ కామన్. ఇక్కడ నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళడానికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోలో వెళ్ళే వాళ్ళు ఆటోలో వెళ్ళొచ్చు, మెట్ల మీద నుంచి వెళ్ళే వాళ్ళు మెట్ల నుంచి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ 360 మెట్లు ఎక్కి స్వామివారి దర్శనంకి వెళ్ళొచ్చు. మేమైతే కొండపైకి వెళ్ళడానికి ఆటోలో ఇక్కడ కొండపైకి వెళ్ళే దారిలోనే ఇక్కడ స్టే చేసే వారికి రూములు కూడా కిరాయికి ఇస్తున్నారు. మనం కొండపైకి వెళ్తుంటే మధ్యలోనే శివయ్య వారి విగ్రహం ఉంది.
మేము కొండపైకి అయితే చేరుకున్నాము. మేము కొండపైకి రావడానికి ఆటోలో వచ్చాము. కొండపైన పార్కింగ్ ప్లేస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడికి మెయిన్గా మేము వచ్చిన టైంలో ఏంటంటే మేము అమావాస్య రోజు రాకుండా నార్మల్ డే రోజు వచ్చాము. చాలా రద్దీ తక్కువగా ఉంది. అమావాస్య రోజు మాత్రం చాలా సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తుంటారంట. మేము ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టింది. దాదాపుగా 4 అవర్స్ జర్నీ. మేము చాలా డిస్టెన్స్ నుంచి వచ్చాము. మేము వచ్చేసరికి ఇక్కడ విజిటింగ్ అవర్స్ అయితే క్లోజ్ అయ్యాయి. మళ్ళీ ఈవినింగ్ 3:30కి విజిటింగ్ అవర్స్ స్టార్ట్ అవుతుందంట. ఇప్పుడు ఏం చేసేది లేక ఇక్కడ మేము తెచ్చుకున్న ఫుడ్ని అయితే తినేస్తున్నాము. ఇంకా ఇక్కడ కోనేరు కూడా ఉంది. ఇక్కడ ఉన్న కోనేరులో స్నానాలు చేసిన తర్వాతే స్వామివారి దర్శనంకి వెళ్ళాలంట. మేము ఫుడ్ తినగానే ఇక్కడ ఉన్న కోనేరులోకి అయితే వెళ్ళాము. ఇక్కడ వాటర్లో మేము చాలా ఎంజాయ్ చేసాము. ఎలాగో విజిటింగ్ అవర్స్ స్టార్ట్ కాలేదు కదా అని విజిటింగ్ అవర్స్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మేము ఈ వాటర్లోనే చాలాసేపు దాదాపుగా హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడే టైం స్పెండ్ చేసాము. స్నానాలు చేస్తుండే మాకు అసలు ఆ కోనేరులో నుంచి బయటికి రావాలనిపించలేదు. మేము మాకంటే ఎక్కువ పిల్లలు, ఇక పెద్దవాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా వాటర్లోనే చాలా టైం ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే మేము ఫస్ట్ టైం ఏడుపాయల జాతరకి వెళ్ళినప్పుడు అక్కడ మా చిన్నోడు కోనేరులో స్నానం చేయడానికి చాలా భయపడ్డాడు. అసలు వాడు వాటర్లోకే రాలేదు. ఇక్కడ మాత్రం వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు వాటర్లో. ఇక మేము స్నానాలు ముగించుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మేమైతే ఇక్కడ చెరువుగట్టు దగ్గరికి వచ్చినాం. ఎవరు రష్ లేదు, అసలు ఫ్రీగా ఉంది మొత్తం క్యూ. మేమే.
Hi. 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 Hi.
ఇగో హాయ్ చెప్పు.
ఇక్కడ మేము దర్శనం చేసుకోవడానికి అయితే గుహలోకి వెళ్తున్నాము.
ఏ ఇళ్ళకెంచి రాదు.
ఇక్కడున్న గుహలోనే రామలింగేశ్వర స్వామి గారు ఉన్నారు. ఇక్కడ వీడియో తీయడానికి నాకు చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీయడానికి పర్మిషన్ లేదు. ఇక్కడున్న పంతులు గారు కూడా నన్ను ఫొటోస్ తీయద్దు అని హెచ్చరించాడు. అందుకే వీడియో క్లారిటీగా రాలేదు.
అగో ఇది చూడు జేజా చూడు.
అందుకే పంతులు గారికి కనిపించకుండా చాలా ఇబ్బంది పడుతూ వీడియో అయితే తీశాను.
ఇక పైన లోపట మొక్కు. అగో ఆడ లేదా పూల దండ వేసుకుని మొక్కు.
ఇక్కడున్న పరమశివుని జడల రామలింగేశ్వర స్వామి అనడానికి ఇక్కడ పెద్ద కథ కూడా ఉంది.
ఈడ మొక్కు.
అదేమిటో చెప్తున్నాను. ఇక్కడ పూర్వం త్రేతాయుగంలో పరశురాముడు తన తండ్రిని ఆయన జమదగ్ని మునిరాజుకి చెడు చేసినటువంటి కార్తికేయ రాజుగారిని చంపి, అలాగే అధికార గర్వంతో చెడు చేసే క్షత్రియ రాజులను చంపి, ఇక దానికి పరిష్కారంగా ఈ భూమి మీద 108 శివలింగాలను ప్రతిష్టాపన చేసి పరమశివునికి పూజ చేశాడంట.
గిడ మొక్కు.
అందులో ఈ చెరువుగట్టు ఒకటి.
ఇగో ఇక్కడ నంది ఉంది. ఆడ చూడు. మొక్కు. మొక్కతి.
అందులో ఇది చివరి శివలింగంగా చెప్పవచ్చు. ఇంకా ఇక్కడ పరశురాముడు పరమశివుని నిజస్వరూపం కోసం ఎన్నో ఘోర తపస్సులు చేయగా ఇంకా ఈ శివలింగం రోజు కొద్ది కొద్దికి పెరుగుతూనే వచ్చిందంట. కానీ నిజస్వరూపం మాత్రం చూపించలేదంట. దానితో కోపం వచ్చి పరశురాముడు తన చేతిలో ఉన్న గొడ్డలితో శివుని యొక్క తలపై కొట్టాడంట. ఆ కోపంతో శివుడు సాక్షాత్తు దర్శనమిచ్చి కొండపై ఉన్న మూడు గుండ్ల పైన నిజ స్వరూపంని దాల్చాడు. ఇంకా గొడ్డలితో కొట్టిన దెబ్బపై జడలు కూడా ఏర్పడినవంట. అందుకే ఇక్కడ శివుణ్ణి జడల రామలింగేశ్వర స్వామిగా పిలువబడుతుంది. దర్శనం ముగించుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద బండ కూడా ఉంది. దీనిని అక్కడ ఆపరేషన్ బండగా పిలుస్తారు. ఈ బండపై నిద్రించిన వారికి కోరికలు నెరవేరుతాయని, అలాగే వారి ఆరోగ్యం బాగుంటుందని, దేవుడే స్వయంగా వారి కలలోకి వస్తారని వారు నమ్ముతున్నారు. ఈ ఆపరేషన్ బండ పక్కనే కొబ్బరికాయలు కూడా కొట్టుకోవచ్చు. లోపల పరమేశ్వరునికి అభిషేకం చేసిన నీళ్ళనే తీర్థంగా భావిస్తున్నారు.
మేము మూడు గుండ్ల దర్శనంకి వెళ్తున్నాం. మూడు గుండ్ల దర్శనం. మూడు గుండ్ల దర్శనంకి వెళ్ళడానికి 10 రూపీస్ టికెట్ తోటి లోపలికి పోనిస్తున్నారు. ఇటు సైడ్.
ఇటు రా తల్లి, ఈడ దేవునికి పోయి ఎందుకు తెచ్చుకున్నావు చెప్పాలి.
అరే, పాల అభిషేకం చేయమంటే మనం పాల ప్యాకెట్ తేలేము మనం.
ఇటు రా తల్లి, ఈడ దేవునికి పోయి ఎందుకు తెచ్చుకున్నావు చెప్పాలి.
అరే, పాల అభిషేకం చేయమంటే మనం పాల ప్యాకెట్ తేలేము మనం.
బ్యాగులు కటంకల ఎత్తే మోదుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయింది. అందరం అలసిపోయి ఇగో ఇక్కడ రోడ్డు దగ్గర బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చూడు అందరూ. అగో మా అక్క వాళ్ళు అయితే బస్ కోసం చూస్తున్నారు. మేమైతే అలసిపోయి ఇక్కడ కూర్చున్నాం.
నాకు వాచ్.